గంజాయి విక్రయిస్తున్న ఐదుగురు యువకులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, జగిత్యాల రూరల్ మండలం కళ్ళపల్లి గ్రామ శివార్లో ముగ్గురు యువకులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం మేరకు ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి నూట ముప్పై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా రఘురామకోట గ్రామ శివార్లో ఇద్దరు యువకులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం మేరకు ఇద్దరిని జగిత్యాల రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి ఒక వెయ్యి రెండు వందల పదకొండు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గంజాయి విక్రయించిన, సరఫరా చేసిన, సేవించిన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు.
కండ్లపల్లి శివార్లో మానక కులదీపు, ఆ, గాంధీనగర్ జగిత్యాల, తర్వాత బొక్కనపల్లి పవన్ పవన్ కుమార్, ఆ, గుట్రాజపల్లి, తర్వాత మగ్గిడి రాకేష్, వీళ్ళు ఈయన జగిత్యాల టౌన్, వీళ్ళిద్దరిని పట్టుకొని
సార్ సార్ మళ్ళీ చెప్పండి.
కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను ఆ, పట్టుకొని, ఆ, నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకొని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర నూట ముప్పై గ్రాముల నిషేధిత గంజాయి దొరికింది. అలా మానక కులదీప్ ఒకడు, బొక్కనపల్లి పవన్ కుమార్, మగ్గిడి రాకేష్. తర్వాత దీని తర్వాత ఇదే రోజు మళ్ళీ ఇదే పోలీస్ స్టేషన్లో మళ్ళీ రఘురాముల కోట శివార్లో దీంట్లో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కోరపు సాయి వినయ్, ఇద్దరిది అరవింద్ నగర్ జగిత్యాలు, అనుమల్ల అశోక్ కుమార్ మార్కండేయ నగర్ జగిత్యాలు. వీళ్ళు ఏంటంటే ఆ, నమ్మదగిన సమాచారం మేరకు వీళ్ళ దగ్గర కూడా వాళ్ళు అక్కడ రఘురాముల కోట శివార్లో ఉన్నారంటే మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఒక కేజీ రెండు వందల పదకొండు గ్రాముల గాంజాయి పట్టుకున్నారు. వీళ్ళు ఉట్నూరుకి వెళ్ళి ఒక వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పిండ్రు. ఆ ఉట్నూరు దగ్గరికి వెళ్ళి కొన్న వ్యక్తిని కూడా మేము అక్కడికి వెళ్ళి మేము అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని ఇప్పుడు కోర్టుకు జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తున్నాం. ఈ గాంజా కొన్నా అమ్మినా కూడా ఇది నేరము. తర్వాత ఆ, మన ప్రజలకు కానీ తర్వాత యువతకు కానీ ఏంటంటే మీ మీ గ్రామాల్లో ఎవరైనా గాంజాయి సేవించినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కొన్నా, స్వాధీనంలో ఉంచుకున్నా కూడా మాకు సమాచారం ఇస్తే మేము సకాలంలో స్పందిస్తాం.